వెల్కమ్ బ్యాక్ వెనుకొండలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత మాజీ సీఎం జగన్ మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం పార్టీ వారు ఎవరైనా సరే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు ఎవరినైనా హత్య చేయొచ్చు ఎవరి మీదైనా హత్య ప్రయత్నం చేయొచ్చు వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈ రోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది నిజంగానే చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగే ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు ఇక్కడికి రాకముందుకు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు మూడు వందలకు పైగా హత్యాయత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ సిపి సానుభూతి పరద చీనీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్న దానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే రషీద్ కేశే ఒకటి కావాలంటే తీసుకోండి ఇదే వెనుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకు ముందు ఎస్పీగా ఉన్నారు మంచి ఆఫీసరు అప్లైట్ ఆఫీసరు ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకు పడితో ఆఫీసర్ ను తప్పించేశారు తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయస్తున్నానంటే ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశారు దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే